Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన కీలకమైన సమాచారం, వీటికి సంబంధించిన యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఒక వార్త అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పక్కనే మనకు బెల్ అనే గంట కనిపిస్తుందని దాన్ని ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. కాబట్టి ఏ వీడియో అయినా మీకు సులువుగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉండాలంటే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. అందరికీ కూడా మీ ఎంప్లాయీస్కు అదేవిధంగా బంధుమిత్రులు కానీ ప్రతి ఒక్కరు కానీ వీడియో అనేది షేర్ చేయడం అయితే మర్చిపోకండి. డైలీ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు మీకు సమాచారం అంతా వార్తాపత్రికలో వచ్చిన సమాచారాన్ని కానీ అధికారుల నుంచి కొంత సమాచారాన్ని అయితే సేకరించి మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతుందో వాటిని అందించడమే ఉద్దేశంగా మీకైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు 8% డిఏ పెంపు కేంద్రం సంచలన నిర్ణయం అనేది ఒక వార్త రావడం జరిగింది. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు 3% డిఏ అనేది పెంచిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి 3% డిఏ పెంచడం అయితే జరుగుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వాలకు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అయితే సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ డిఏ పరిధిలోకి రాని వారు దాదాపు 8% అనేది డిఏ పెంచింది. పూర్తి వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జూలై నుంచి చూసుకున్నట్లయితే జూలై అది నుండి సెప్టెంబర్ వరకు కొంతమంది ఉద్యోగులకు డిఏ పెంచినట్లు కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా ప్రకటించడం అయితే జరిగింది. 5, 6 వేతనాల సంఘాల పరిధిలో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుందని ప్రాథమిక సమాచారం. పాత వేతన స్కేళ్లను కొనసాగింపుగా ఉద్యోగులకు ఇది ఊరటనిచ్చే ప్రకటన అని చెప్పుకోవచ్చు. ఇటీవల 7వ వేతన అంటే 7th pay commission అనేది ఉద్యోగులకు 3% డిఏ పెరిగిన విషయం అందరికీ తెలిసిందే. వీటిని మరింత పెంచే అవకాశాలు అయితే రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కల్పించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం 5వ వేతన సంఘం ఆధారంగా వేతనం తీసుకుంటున్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క బేసిక్ పే మీద ఇవ్వబడే డిఎన్ఎస్ అలవెన్స్ 466% నుండి 474% వరకు, ఇలాగే 6వ వేతన సంఘం వేతన ప్రకారం తీసుకున్న ఉద్యోగులు కూడా ఈ యొక్క డిఏ అనేది పెంపు అనేది జరుగుతుందని సమాచారం. వీరి బేసిక్ పే మీద దాదాపు డిఏ ఏదైతుందో డిఏ అనేది 252% నుండి దాదాపు 257%గా పెంచడం అయితే జరిగింది. ఇది కూడా 2025 నాటికి జూలై 1 నుంచి అమలవుతుందని ప్రాథమిక సమాచారం. అదేవిధంగా ఈ పెంపుదలపై కేంద్ర ఆర్థిక మంత్రి శాఖ అధికారికంగా ఒక ఆఫీసు మెమోరాండం ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. 5, 6 వేతన సంఘాల పరిధిలో ఇంకా ఉన్న ఉద్యోగులు కేంద్ర ఆటోనమస్ బాడీస్ అదేవిధంగా సెంట్రల్ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్లో పనిచేస్తున్న వారు అర్హులు. వీరికి ఏడవ వేతన సంఘ సిఫార్సులు వర్తించదని కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి పాత వేతన సంస్కరణల ప్రకారం వారికి ఇంకా బెనిఫిట్లు అయితే వస్తాయని కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అయితే ఏడవ వేతన సంఘం పరిధిలో ఉన్న దాదాపు ఒక కోట్లకు పైగా ఉద్యోగులు పెన్షన్దారులకు కూడా డిఏ ఏదైతుందో డిఏ అనేది 55% నుంచి 58%గా పెంచింది. ఇది ఆ వేతన సంఘం కింది చివరి డిఏ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏడవ వేతన సంఘ పదవి కాలం అనేది ఈ యొక్క 2025 డిసెంబర్ నాటికి ముగుస్తున్నది. అయితే వీటితో పాటుగా దృష్టి అంతా కూడా ఎనిమిదవ వేతన సంఘం పైన అని చెప్పుకోవచ్చు. ఎనిమిదవ వేతన సంఘం అనేది మనకు జనవరిలో స్టార్ట్ అవుతుందని సమాచారం. కమిటీ ఏర్పాటైన తర్వాత దాని నివేదిక ఇవ్వడానికి కనీసం ఒక సంవత్సరం పాటుగా పట్టే అవకాశం ఉంది. ప్రభుత్వం అయితే ఆ నివేదికపై నిర్ణయం తీసుకున్న తర్వాతనే కొత్త వేతన సంఘం అనేది అమలుకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా దాదాపు ఈ యొక్క డిఏ అనేది 8%గా పెంచడానికి కూడా కేంద్రం అయితే కీలక సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారులకు మరో ఊరట అనేది ప్రభుత్వం అయితే ఇచ్చింది. అయితే కేంద్ర ప్రభుత్వ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం కింద మనకు చూసుకున్నట్లయితే CGHS కింద పెద్ద మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. దాదాపు 2000 వైద్య ప్రక్రియ రేట్లను రివైజ్ చేసింది. గత 15 ఏళ్లలో చూసుకున్నట్లయితే అతిపెద్ద మార్పు అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన ఏదైతే గొప్ప గుర్తింపు పొందిన హాస్పిటల్స్ కానీ క్యాష్లెస్ చికిత్స ఇవ్వడానికి కూడా ప్రభుత్వాలు అయితే నిరాకరిస్తున్నాయి అంటూ డబ్బు ముందుగా చెల్లించి ఆ తర్వాతనే నెలల తరబడి రియంబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తుందని సమాచారం. అయితే వీటిని దృష్టిలో ఉంచుకుని క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు అయితే ఇస్తుందని సమాచారం. ఇవన్నీ కూడా 8th pay commission implement అయిన తర్వాత వస్తుందని సమాచారం. CGH లబ్ధిదారులకు ఇది ఒక భారీ ఊరట అని చెప్పుకోవచ్చు. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా వీడియోని కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.